నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము తృతీయ సర్గః మూడవ సర్గ. సుగ్రీవుని మాటలు వినిన పిమ్మట రాముడు లంకను గూర్చి సవివరముగా చెప్పుమని హనుమంతుని అడుగుట, ఆతడు చెప్పుట. సుగ్రీవస్య వచః శ్రుత్వా హేతుమత్పరమార్థవత్ ప్రతిజగ్రాహ కాకుత్స్థో హనుమంతమథాబ్రవీత్. సుగ్రీవుడు పలికిన యుక్తియుక్తములైన మంచి అర్థములు కల మాటలు విని రాముడు నీవు చెప్పినది నిజమే అని అంగీకరించెను. పిమ్మట హనుమంతునితో ఇట్లు పలికెను. తపసా సేతు బంధేన సాగరోచ్ఛోషణేన చ సర్వథాపి సమర్థోస్మి సాగరస్యాస్య లంఘనే. తపస్సు చేత కాని, సేతువును నిర్మించి కాని, సముద్రమును ఎండిపోవునట్లు చేసిగాని అన్ని విధాలా ఈ సముద్రమును దాటుటకు నేను సమర్థుడను. కతి దుర్గాణి దుర్గాయా లంకాయాస్తద్బ్రవీష్వ మే జ్ఞాతుమిచ్ఛామి తత్సర్వం దర్శనాదివ వానరా. ఓ హనుమంతుడా, ప్రవేశించుటకు కష్టమైన ఈ లంకా పట్టణములో ఎన్ని దుర్గములు ఉన్నవో చెప్పుము. ఆ విషయమునంతను ప్రత్యక్షముగా చూచినట్లు తెలిసికొనగోరుచున్నాను. బలస్య పరిమాణం చ ద్వారదుర్గ క్రియామపి గుప్తి కర్మ చ లంకాయా రక్షసాం సదనాని చ యథా సుఖం యథావచ్చ లంకాయామపి దృష్టవాన్ సర్వమాచక్ష్వ తత్వేన సర్వథా కుశలోహ్యసి. సైన్య పరిమాణమును, ద్వారముల ఏర్పాటును, దుర్గముల నిర్మాణమును, లంకలో ఏర్పాటు చేసిన ఇతర రక్షణోపాయములను, రాక్షసుల గృహములను నీవు సుఖముగా ఉన్నవి ఉన్నట్లు లంకలో చూచినావు కదా, దానినంతను విశదముగా చెప్పుము. నీవు చాలా సమర్థుడవు కదా. శ్రుత్వా రామస్య వచనం హనుమాన్ మారుతాత్మజః వాక్యం వాక్య విదాం శ్రేష్ఠో రామం పునరథాబ్రవీత్. మాటలాడుటలో మంచి నేర్పుగలవాడు వాయుపుత్రుడు అయిన హనుమంతుడు రాముని మాటలు విని ఆతనితో మరల ఇట్లు పలికెను. శ్రూయతాం సర్వమాఖ్యాస్యే దుర్గకర్మ విధానతః గుప్తా పురీ తథా లంకా రక్షితా చ యథా బలైః. దుర్గములను ఏర్పాటు చేయుట ద్వారా లంకాపట్టణము ఏ విధముగా రక్షింపబడుచున్నదో, సైన్యముల చేత ఎట్లు రక్షింపబడుచున్నదో ఆ విషయమును అంతా చెప్పెదను వినుము. రాక్షసాశ్చ యథా స్నిగ్ధా రావణస్య చ తేజసా పరాం సమృద్ధిం లంకాయాః సాగరస్య చ భీమతాం విభాగం చ బలౌఘస్య నిర్దేశం వాహనస్య చ. ఏవముక్త్వా కపిశ్రేష్ఠః కథయామాస తత్వవిత్. రాక్షసుల ప్రభుభక్తి, రావణుని తేజస్సు చేత లంకలో ఉన్న గొప్ప సమృద్ధి, సముద్రము భయంకరముగా ఉండుట, సేనా విభాగములు, వాహనముల ఏర్పాటు, ఈ విషయములను అన్నింటినీ చెప్పెదను అని పలికి లంకను గూర్చిన విశేషములన్నీ ఎరిగిన హనుమంతుడు ఇట్లు పలికెను. హృష్ట ప్రముదితా లంకా మత్తద్విప సమాకులా మహతీరథ సంపూర్ణా రక్షోగణ నిషేవితా. మదించిన ఏనుగులతోనూ రథములతోనూ నిండినదై రాక్షస గణముల నివాసముగా ఉన్న అతి విశాలమైన ఆ లంక సంతోషానందములతో ప్రకాశించుచున్నది. దృఢబద్ధకపాటాని మహాపరిఘవంతి చ చత్వారి విపులాన్యస్యా ద్వారాణి సుమహాంతి చ. ఆ నగరమునకు చాలా పెద్దవైన విశాలములైన నాలుగు ద్వారములున్నవి. దృఢములైన వాటి తలుపులు పెద్ద గడియలతో బంధింపబడి ఉన్నవి. తత్రేషూపలయంత్రాణి బలవంతి మహాంతి చ ఆగతం ప్రతి సైన్యం తైస్తత్ర ప్రతి నివార్యతే. అక్కడ పెద్ద పెద్ద బలమైన యంత్రములున్నవి. అవి బాణములను శిలలను ప్రయోగించును. వాటి సహాయముతో అక్కడికి వచ్చిన శత్రు సైన్యమును నివారించుచుందురు. ద్వారేషు సంస్కృతా భీమాః కాలాయ సమయాః శితాః శతశో రచితా వీరైః శతఘ్న్యో రక్షసాం గణైః.
భయంకరములు వాడి అయినవి ఇనుముతో తయారు చేయబడినవి అయిన వందల కొలది శతఘ్నులను ఏ క్షణమునందైనను ఉపయోగించుటకు వీలుగా సంస్కరించి ద్వారముల వద్ద అమర్చినారు. వాటిని ఉపయోగించగల అనేక రాక్షసులు కూడా అక్కడ నిలుపబడి ఉన్నారు. సౌవర్ణస్తు మహాంస్తస్యాః ప్రాకారో దుష్ప్రదర్శనః మణివిద్రుమ వైదూర్య ముక్తా విరచితాంతరః. చాలా పెద్దదైన ఆ నగరము బంగారము ప్రాకారమును ఎవ్వరూ ఆక్రమింపజాలరు. అది మధ్య మధ్య మణులతోనూ పొగడములతోనూ వైదూర్యములతోనూ ముత్యములతోనూ అలంకరింపబడి ఉన్నది. సర్వతశ్చ మహాభీమాః సీతతోయా మహాశుభాః అగాధాగ్రాహవత్యశ్చ పరిఖామీన సేవితాః. ఆ ప్రాకారముల చుట్టూ చాలా భయంకరములైన అందమైన పరిఖలు ఉన్నవి. చల్లని జలముతో నిండిన ఆ పరిఖలలో మొసళ్ళు మీనములు నివసించుచుండును. ద్వారేషు తాసాం చత్వారః సంక్రమాః పరమాయతాః యంత్రైరుపేతా బహుభిర్మహద్భిర్గృహ పంక్తిభిః. ప్రాకార ద్వారములకు ఎదురుగా ఆ పరిఖల మీద చాలా పొడవైన నాలుగు వంతెనలు ఉన్నవి. వాటిపై అనేకమైన యంత్రములు అమర్చబడి ఉన్నవి. పెద్ద గృహముల పంక్తులు కూడా ఉన్నవి. త్రాయంతే సంక్రమాస్తత్ర పరసైన్యాగతే సతి యంత్రైస్తైరవకీర్యంతే పరిఖాస్తు సమంతతః. శత్రు సైన్యము వచ్చినప్పుడు ఆ యంత్రముల ద్వారా పరిఖల అన్ని వైపులయందు బాణశిలాదులను వర్షించి ఆ వంతెనలను రక్షించుచుందురు. ఏకస్త్వకంప్యో బలవాన్ సంక్రమః సుమహాదృఢః కాంచనైర్బహుభిస్తంభైర్వేదికాభిశ్చ శోభితః. వాటిలో ఒక వంతెన చాలా బలముగా దృఢముగా కదల్చ శక్యము కానిదై ఉన్నది. అది అనేకమైన బంగారు స్తంభములతోనూ వేదికలతోనూ ప్రకాశించుచుండును. స్వయం ప్రకృతిమాపన్నో యుయుత్సూ రామ రావణః ఉత్థితశ్చాప్రమత్తశ్చ బలానామనుదర్శనే. ఓ రామా, రావణుడు స్వయముగా యుద్ధము చేయుటకు సన్నద్ధుడై ఉన్నాడు. అయినను ఆతని మనస్సులో భయమనేది లేదు. సైన్యములను పరీక్షించుటలో ఏమరిపాటు లేక ఉత్సాహవంతుడై ఉన్నాడు. లంకా పునర్నిరాలంబా దేవదుర్గా భయావహ నాదేయం పార్వతం వాన్యం కృత్రిమం చ చతుర్విధం. ఎత్తైన పర్వత శిఖరము మీద ఉండుటచే ఆ లంకలో ప్రవేశించుటకు ఆధారమేదీ లేదు. భయంకరమైన ఆ లంకలో దేవతలు కూడా ప్రవేశింపజాలరు. ఆ లంకా పట్టణము చుట్టూ నది ప్రవహించుటచే నదీదుర్గము, పర్వతములుండుటచే పర్వతదుర్గము, అరణ్యములుండుటచే వనదుర్గము, కట్టిన ప్రాకారములుండుటచే కృత్రిమ దుర్గము అను నాలుగు దుర్గములు లంక చుట్టూ ఉన్నవి. స్థితాపారే సముద్రస్య దూరపారస్య రాఘవ నౌపథశ్చాపి నాస్త్యత్ర నిరాదేశశ్చ సర్వశః. ఓ రామా, ఆ లంక అతి దూరమైన సముద్ర దక్షిణ తీరమునందు ఉన్నది. అక్కడికి వెళ్ళుటకు నౌకా మార్గము లేదు. ఏ వైపు నుండి కూడా వార్తలను పంపు అవకాశము లేదు. శైలాగ్రే రచితా దుర్గా సాపూర్దేవ పురోపమా వాజివారణ సంపూర్ణా లంకా పరమ దుర్జయా. అమరావతితో సమానమైన ఆ లంకా పట్టణము శైలాగ్రమునందు నిర్మింపబడి ఉన్నది. ప్రవేశింప శక్యము కానిది. గుర్రములతోనూ ఏనుగులతోనూ నిండిన ఆ పురమును ఎవ్వరూ జయింపజాలరు. పరిఖాశ్చ శతఘ్న్యశ్చ యంత్రాణి వివిధాని చ శోభయంతి పురీం లంకాం రావణస్య దురాత్మనః. దురాత్ముడైన ఆ రావణుని పట్టణమైన ఆ లంకకు పరిఖలు, శతఘ్నులు, అనేక విధములైన యంత్రములు అలంకారములుగా ఉన్నవి. అయుతం రక్షసామత్ర పూర్వద్వారం సమాశ్రితం శూలహస్తాదురాధర్షాః సర్వే ఖడ్గాగ్రయోధినః. ఆ లంకలో పదివేల మంది రాక్షసులు తూర్పుద్వారమునందు కాపలా ఉన్నారు. వాళ్లందరూ శూలములను హస్తములందు ధరించి ఉందురు. సేనాగ్రమునందు ఖడ్గములు ధరించి యుద్ధము చేయగలవారు. నియుతం రక్షసామత్ర దక్షిణద్వారమాశ్రితం చతురంగేణ సైన్యేన యోధాస్తత్రాప్యనుత్తమాః. ఆ లంక దక్షిణ ద్వారమునందు లక్ష మంది రాక్షసులు కాపలా కాయుచున్నారు. చతురంగ సైన్యముతో కూడి అక్కడ ఉన్న యోధులు కూడా చాలా శ్రేష్టమైన వారు. ప్రయుతం రక్షసామత్ర పశ్చిమద్వారమాశ్రితం చర్మ ఖడ్గధరాః సర్వే తథా సర్వాస్త్రకోవిదాః. ఆ లంకలో పది లక్షల మంది రాక్షసులు పశ్చిమద్వారమునందు కాపలా కాయుచున్నారు. కత్తి డాలు ధరించి ఉన్న ఆ రాక్షసులందరూ అన్ని అస్త్రములయందు నైపుణ్యము గలవారు. న్యర్బుదం రక్షసామత్ర ఉత్తరద్వారమాశ్రితం రథినశ్చాశ్వనాహాశ్చ కులపుత్రాః సుపూజితాః. ఉత్తరద్వారమునందు ఒక కోటి మంది రాక్షసులు కాపలా కాయుచున్నారు. వారిలో రథికులు, అశ్వములు వాహనములుగా కలవారు, మాననీయులైన ఉత్తమ కుల సంజాతులు ఉన్నారు. శతశోథ సహస్రాణి మధ్యమం స్కంధమాశ్రితాః యాతుధానా దురాధర్షాః సాగ్రకోటిశ్చ రక్షసాం. మధ్యయందున్న సేనానివేశములో వందల కొలది వేల సంఖ్యలో ఎదిరింప శక్యము కాని రాక్షసులు, కోటికి మించిన రాక్షసులు ఉన్నారు. తే మయా సంక్రమా భగ్నాః పరిఖాశ్చావపూరితాః దగ్ధా చ నగరీ లంకా ప్రాకారాశ్చావసాదితాః బలైకదేశ క్షపితో రాక్షసానాం మహాత్మనాం. నేను ఆ వంతెనలను కూల్చివేసి తిని, పరిఖలు నింపివేసి తిని, లంకా నగరమును కాల్చివేసి తిని, ప్రాకారములను కూల్చివేసి తిని, మహావీరులైన రాక్షసుల సైన్యములో ఒక భాగము నశింపచేసి తిని. ఏన కేన తు మార్గేణ తరామవరుణాలయం హతేతి నగరీ లంకా వానరైరుపధార్యతాం. ఏదో మార్గము చేత సముద్రమును దాటెదము, వానరులు లంకానగరమును నశింపచేసినారే అని నిశ్చయించుకొనుము. అంగదో ద్వివిదో మైందో జాంబవాన్ పనసో నలః నీలః సేనాపతిశ్చైవ బలశేషేణ కిం తవ ప్లవమానా హి గత్వా తాం రావణస్య మహాపురీం సపర్వతవనాం భిత్వా సఖాతాం చ సతోరణాం సప్రాకారాం సభవనామానయిష్యంతి రాఘవా. ఓ రామా, మిగిలిన సైన్యము మాట ఎందుకు? అంగదుడు, ద్వివిదుడు, మైందుడు, జాంబవంతుడు, పనసుడు, అనలుడు, సేనాపతి అయిన నీలుడు ఎగురుచూ వెళ్ళి పర్వతములు, వనములు, పరిఖలు, ముఖద్వారములు, ప్రాకారములు, భవనములు వీటితో కూడిన రావణుని మహానగరమైన ఆ లంకను నశింపచేసి సీతను తీసుకుని రాగలరు. ఏవమాజ్ఞాపయ క్షిప్రం బలానాం సర్వసంగ్రహం ముహూర్తేన తు యుక్తేన ప్రస్థానమభిరోచయ.
వెంటనే సకల సైన్యములు కలిసి వచ్చునట్లు ఆజ్ఞాపించి మంచి ముహూర్తమునందు ప్రయాణము చేయుటకు నిశ్చయించుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే తృతీయ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.